ఆంధ్రప్రదేశ్‌లో విచిత్ర వాతావరణం నెలకొంది. రాష్ట్రంలో ఓవైపు ఇంకా ఎండలు మండుతూనే ఉన్నాయి. వేసవిని తలపిస్తూ కొన్ని చోట్ల వడగాల్పులు వీస్తున్నాయి. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. వారం రోజుల ముందు నైరుతి రుతుపవనాలు వచ్చినప్పటికీ రాష్ట్రంలో ఇంకా పూర్తిగా వ్యాపించలేదు. దాంతో ఏపీ వ్యాప్తంగా విచిత్ర వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో రెండు మూడు రోజుల్లో రుతుపవనాలు పూర్తిగా వ్యాపించవచ్చని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో కోస్తాంధ్రకు ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం గోవా నుండి దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో పడమర ద్రోణి బలహీనపడింది. దీంతో రాబోయే మూడు రోజులు ఏపీలో వర్షాలతో పాటు ఎండలు, వడగాల్పులు తప్పవని వాతావరణ అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు లేదా ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. బుధవారం అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. విజయనగరం, పార్వతీపురం, మన్యం, కాకినాడ, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది.